జై హనుమాన్, జై జై హనుమాన్. MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని గంగాభవాని దేవాలయం వద్ద ఉన్నాము. గంగాభవాని దీక్షా మండలి ఆధ్వర్యంలో ఈరోజు సిద్దిపేటలో హనుమాన్ స్వాములకు భిక్ష కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమ విశేషాలు ఇప్పుడు గంగపుత్ర సంఘం నేతలను అడిగి తెలుసుకుందాం.
హనుమాన్ భక్త మండలి వారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా విజయవంతంగా ఇట్టి కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున హనుమాన్ స్వాములకు మరియు సహకరించినటువంటి దాతలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. స్వామివారు అందరికీ కృపా కటాక్షము వారి యొక్క దయ, కరుణ, ప్రేమ, ధైర్యము అందరికీ అష్టైశ్వర్యాలు హనుమాన్ స్వామి మీ అందరిపైన ఎనలేనిగా కురిపించాలని అందరినీ వేడుకుంటున్నాం. హనుమాన్ స్వామికి మీరందరూ కూడా వచ్చి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ కరుణామయ చూపుము నీ దయ, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ పాహి పాహి పవన సుత పావన నామా. పాహి పాహి పవన సుత పావన రామ. పాహి పాహి పవన సుత పావని నామా. పాహి పాహి పవన సుత పావని నామా. మా శరణు శరణు హనుమంత బాహుబల భీమా. శరణు.
జై హనుమాన్. శ్రీ గంగపుత్ర సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ గంగా భవాని దేవాలయంలో ప్రతి ఏటా హనుమాన్ స్వాములకు భిక్షా కార్యక్రమం చేయడం జరుగుతుంది. భక్తులందరికీ ఈ భిక్షా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హనుమాన్ భక్తులందరికీ కూడా మేము స్వాగతం చేస్తూ, అలాగే ఇట్టి కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదం తెలియజేసుకుంటున్నాం.
జై హనుమాన్. శ్రీ గంగాధర సహిత గంగాభవాని ఆలయంలో గత ఇరవై సంవత్సరాలుగా హనుమాన్ ఆంజనేయ స్వాములకు ప్రతి ఏటా భిక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఇట్టి కార్యక్రమానికి సంఘ సభ్యులు, మా సంఘ పెద్దలు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమంలో అందరం పాల్గొని ప్రతి ఏటా ఇటువంటి ఇటు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు నేనంటూ నే మేమంటూ ఉన్నామని అందరూ కూడా చేయూతనిస్తూ తలా ఒక చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ సంవత్సరము దాదాపుగా ఇప్పటికి ఐదు వందల మంది స్వాములకు గాను దీక్ష నిర్వహించుకోవడం జరిగింది. మిగతా స్వా స్వాములందరూ కూడా, మా సభ్యులందరూ కూడా దీక్ష కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తాము.